నీ వాయిస్ ఏమి వినబడదులే, నా వాయిస్ వినబడుతుంది. నీకు వీడియో సెండ్ చేస్తా చూడు కావాలంటే. ఆ చలో ప్రశ్న అడుగు. ఫస్ట్ జనాలందరూ కదా, చిరంజీవి ఫ్యాన్స్ ముఖ్యంగా తెలుసుకోవాలి. కొద్ది నిదానంగా నేను చెప్పదలుచుకున్నాను. చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ కానీ ఒక్కసారి ఆలోచన చెయ్యండి. బాలకృష్ణ గారు ఏమన్నారు ఫస్ట్ క్లియర్ గా వినండి. కాంట్రవర్సీలు చేసి అన అనని మాటలు అన్నారని చెప్పేసేసి జనాలని రెచ్చగొట్టి, చిరంజీవి గారి ఫ్యాన్స్ ని రెచ్చగొట్టి వాళ్ళు వీళ్ళు గొడవలు పడితే అది కాంట్రవర్సీ వీడియోలు చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకున్నాం అనేటటువంటి కొన్ని చెత్త మీడియా వాళ్ళు. బాలకృష్ణ గారు ఏమన్నారో స్పష్టంగా ఇప్పుడు నేను చెప్తాను. నేను చెప్పింది కూడా మీరు అబద్ధం అంటే నెక్స్ట్ ఆయన వాయిస్ వినిపిస్తాను. ఏమన్నారంటే అవతల అతను ఏమన్నాడు, ఇంకొక ఎమ్మెల్యే ఏం చెప్పాడంటే ఆ అందరినీ లీస్ట్ ఇచ్చినాము, అందులో బాలకృష్ణ లీస్ట్ లేదు, నంబర్ పేరు లేదని ఫస్ట్ ప్రశ్న అన్నాడు. బాలకృష్ణ గారు ఏమన్నారు, నాది తొమ్మిదో పేరు ఉంది, నేను అందుకే పోలేదు అని చెప్పిండు. ఫస్ట్ విషయం క్లియర్గా వినాలి. ఇప్పుడు ఎవడ్రా అని చిరంజీవిని అనలేదు ఆయన. ఆయన ఏమన్నాడంటే ఆ ఎవరైతే ఎమ్మెల్యే పేరు తొందరగా వస్తే తమ్మినేనా, ఏం పేరు అతనిది, నాకు హీరోల పేర్లు గుర్తుకుంటాయి తొందరగా, మినిస్టర్లు ఎమ్మెల్యేల పేర్లు అంత ఉండవు. అయితే అతను ఏమన్నాడు అంటే, నేను క్లారిటీగా విన్నాను, మీకు ఇప్పుడు నాకు కాపీరైట్ వస్తుందని చెప్పి వినిపిస్తలేదు, ఒకవేళ నిజం కావాలనుకుంటే మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీడియో మళ్ళీ వినిపిస్తాను నేను, ఒకటికి పదిసార్లు రికార్డ్ చేసి వినిపిస్తాను నేను. అది ప్లే చేసేసి వీళ్ళు వేశారు కదా, కొట్టిర్రు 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 అని ఇట్లా చేయలేపంగానే మీడియా వాళ్ళు. మరి నేను కూడా మీడియా వాడినే కదా, కొంచెం నాకు కూడా ఆ గంధము అది రుద్దుకుంటా కదా, అది మురికో గంధమో ఏదో ఒకటి. ఇప్పుడైతే చూపిస్తలేను, నెక్స్ట్ చూపించమని చూపిస్తాను నేను. చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరు కూడా కొంచెం సంయమనం పాటించేసి నిదానంగా ఆలోచించి ఎవరిని తిట్టాలంటే ఆ ఇట్లాంటి స్ప్రెడ్ చేస్తున్నటువంటి అబద్ధ మాటలు స్ప్రెడ్ చేస్తున్న మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనండి సార్ మీరు. దయించి చిరంజీవి ఫ్యాన్స్ కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ కానీ ఏం కాదు. బాలకృష్ణ గారు ఏమన్నారు అక్కడ అంటే, అతను చిరంజీవి గారు ఫస్ట్ వాళ్ళు పిలిచారంటే, జగన్ గారు పిలిచారంట, అందులో కూర్చుంటే ముందు పోసాని కృష్ణ మురళిని కూర్చోబెట్టి తర్వాత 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 అందరిని కూర్చోబెట్టారు. అది కొంచెం ఇదైపోయింది. సినిమాటోగ్రాఫర్ ని పంపిస్తాను నేను మాట్లాడాను అంట. సీఎం ఆఫీస్ కి సినిమాటోగ్రాఫర్ ఎందుకు వెళ్తాడండి? చిన్న your honour this is, ఒకవేళ కోర్టుకి వెళ్ళింది అనుకో ఈ కేసు, చిరంజీవి గారి తర బాలకృష్ణ గారి తరపున లాయర్ వాదించిన అనుకో, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు సీఎం జవాబు చెప్పాలి, సీఎం పిలిస్తే సీఎం జవాబు చెప్పాలి, కానీ సినిమాటోగ్రాఫర్ ఎందుకు చెప్తారండి? అప్పుడు సినిమాటోగ్రాఫర్ ఆఫీస్ ఉంది కదా, వేరే సపరేట్ ఉంటది కదా. సీఎం ఆఫీస్ లో సినిమాటోగ్రాఫర్ వచ్చేసి ఎందుకు జవాబు చెప్తారు? నాకు తెలియని విషయం ఒకటి. రెండోది ఏంటంటే బాలకృష్ణ గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, అతను అతను ఏం చెప్పాడంటే గట్టిగా మాట్లాడారంటే అప్పుడు జగన్ గారు వచ్చారండి సీఎం, లేకపోతే రాలే. గట్టిగా అన్నదానికి ఈ బాలకృష్ణ గారు ఏమన్నారంటే, ఆ ఎవడ్రా అరిచింది అన్నారు. ఎవడ్రా అరిచింది ఆయన గట్టిగా మాట్లాడాను. మరో భాష గట్టిగా మాట్లాడడం అంటే ఏంటండి? అన్ని అదే పదం అనుకోండి, ఒకటే. ఈయన ఆయన వాడిన పదమే ఈయన కూడా బాలకృష్ణ పలకాలి అన్నారు అనుకో. మరి మీరు డైలీ దినచర్య న్యూస్ పేపర్లు చూడండి, లేదంటే అన్ని సోషల్ మీడియాలలో హెడ్లైన్లు చూడండి, ప్రోగ్రామ్ ఒకటే ఉంటది, కానీ రకరకాల పేర్లు ఎందుకు పెడతారండి అందరూ? ప్రోగ్రామ్ అదే. నువ్వు ఏదైనా ఒకటి తీసుకోండి, ఒక బతుకమ్మ వేడుక తీసుకోండి, లేదంటే ముఖ్యమంత్రి గారు ఏదైనా మీటింగ్ పెట్టినా తీసుకోండి, ఇంకోరు ఎవరైనా రాజకీయ నాయకుడు కానీ ఎవరైనా మీటింగ్ పెడితే ఆ మీటింగ్ అందరూ ఒకటే పెట్టాలి. కానీ మీరు పది దిన దినపత్రికల అన్నింటిలో ఒక్కో దాంట్లో ఉన్న టైటిల్ ఇంకో దాంట్లో ఉండదు, హెడ్లైన్ ఎందుకు ఉండదండి? ప్రోగ్రామ్ ఒకటే, కానీ వీళ్ళకి పది పది ప్రోగ్రామ్ చేయలే కదా. ఆయన గట్టిగా పిలుస్తే అన్నాడు, దాన్ని ఇతను ఏమన్నాడు, ఎవడ్రా అరిచింది అన్నాడు. ఎవడ్రా అంటే ఎవరు అరిచారు అని, రా అన్నది అతను అన్నాడు. జన చిరంజీవి గారిని అనలేదు అక్కడ. చిరంజీవి గారు మీరు కావాలంటే ఒకటికి పదిసార్లు అక్కడ ఎక్కడ అన్నారో నాకు వినిపించండి, నేను వీడియో చూస్తా. చాలా క్లారిటీగా బాలకృష్ణ గారు అన్నది ఏంటంటే ఆ చెప్ అబద్ధం చెప్పిన అతన్ని, అందులో మళ్ళీ బాలకృష్ణ లీస్ట్ లేదన్నాడు. బాలకృష్ణ గారికి ఏంటంటే తొమ్మిదో పేరు వచ్చిందని ఆయన క్లారిటీగా చెప్పాడు. నేను కావాలంటే మీకు వీడియో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా, నేను చెప్పింది అబద్ధం అయితే ఇదే మాట నేను బాలకృష్ణ గారికి కూడా మీకు అన్ని ప్రముఖ టీవీ ఛానల్స్ లలో వచ్చినాయి, నేను అవి కూడా ఏంటంటే ఒకసారి నా పేరు తొమ్మిదో లైన్ లో వచ్చింది కాబట్టి నాకు నచ్చకపోలేదని. ప్రోటోకాల్ ప్రకారం ఏంటంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆ చిరంజీవి గారు బాలకృష్ణ ఇద్దరు ఈక్వల్, లేదా రెండిట్లలో చిరంజీవి గారు పెద్ద అన్నా కూడా బాలకృష్ణ గారు ఇబ్బంది పడరు, సెకండ్ పేరు ఈయన చేసినా కూడా బాధపడేవాడు కాదు, వెళ్ళేవాడు. చిరంజీవి గారు కూడా అన్నారు నేను ఫోన్ చేసా అందుబాటులో రాలేదు బాలకృష్ణ గారు, అందుకే వేరే వాళ్ళని తీసుకొని వెళ్ళినా అని నిన్న న్యూస్ పేపర్లలో కూడా వచ్చింది. చిరంజీవి గారు ఫోన్ చేశారు బాలకృష్ణకి, కానీ బాలకృష్ణ గారు అందుబాటులో రాలేదంటే బాలకృష్ణ గారు ఏం ఆలోచించుంటారు అంటే చిరంజీవి గారు ఫోన్ లేపితే ఖచ్చితంగా ఈయన ఏదో కన్విన్స్ చేసి తీసుకొని వెళ్తాడు నన్ను, నా పేరు తొమ్మిదిలో కింద వేస్తే నేను అంత దిగజారు ఉన్నానా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేసామని ఇంత సీనియర్ నటుల్ని ఈక్వల్ టు ఇద్దరు ఒకటే, చిరంజీవి గారు బాలకృష్ణ గారు ఇద్దరు ఒకటే, అందులో కొంచెం ఎక్కువ తక్కువ అంటే కొద్దిగా ఎక్కువ అనుకుంటే మనం చిరంజీవి గారిని అనుకోవచ్చు, అన్న అంటే అనడంలో తప్పేం లేదు, బాలకృష్ణ గారు కూడా ఒప్పుకుంటారు. కానీ నువ్వు తొమ్మిదో పేరు కింద వేసేస్తే ఆయనకు నచ్చలేదు. ప్రోటోకాల్ ప్రకారం చూసుకున్నా కూడా ఆయన రాజకీయంలోనే కదా ఉన్నది, అది అట్లా కూడా ఆయన ఎమ్మెల్యేనే కదా, ఆయన పేరు ముందు పెట్టొచ్చు కదా. సో ఇట్లాంటి బాలకృష్ణ గారు అన్నది ఎవడ్రా అన్నది చిరంజీవిని అనలేదు. ఆ ఎవరైతే అనౌన్స్మెంట్ చేశాడో ఎమ్మెల్యే చెప్పాడో అబద్ధం చెప్తున్నాడు కాబట్టి అతను అన్నది ఎవడ్రా అరిచింది అని. వీళ్ళు టైటిల్ చేసి చిరంజీవిని ఎవడ్రా అన్నాడు, చిరంజీవిని ఎవడ్రా అన్నాడు, చిరంజీవి చిరంజీవిని ఎవడ్రా అన్నాడు. చిరంజీవి గారిని అనలేదంటే ఒకటికి పదిసార్లు ఆ వీడియో చూసి కరెక్ట్ చెప్పండి. అది అన్నది ఎమ్మెల్యే అతన్ని. ఒకవేళ అసెంబ్లీలో రాగి అనకూడదు తప్పు అనుకుంటే ఎవరైనా అది కూడా అనుకుంటే అక్కడ ఉన్న అధ్యక్షుల వారు ఏం చేస్తున్నారో అది ఆయన చెప్పాలి. అది ఆ అసెంబ్లీలో అలాంటి పదజాలం మాట్లాడకూడదు, అబద్ధాలు మాట్లాడకూడదు. మరి అతనికి బాలకృష్ణ గారికి పంపలేదని అతను అంటున్నాడు. మరి బాలకృష్ణ గారికి నాకు వచ్చిందని చెప్పిండు, మరి అతను అబద్ధాలు చెప్తున్నాడు కదా, అవునా లేదా?
నా పేరు తొమ్మిదో నంబర్లో వచ్చిందంటే అందుకే నేను పోలేదని బాలకృష్ణ క్లారిటీగా చెప్పాడు. మరి తొమ్మిదో నంబర్లో వచ్చింది అనేది ఎట్లా చెప్తాడు అంటే బాలకృష్ణ అబద్ధం చెప్పాడా? అతని దగ్గర ఉంటే కదా ఎంక్వైరీ చేయాలి కదా. మరి ఇతను చెప్ప తెలుసుకోకుండా ఎట్లా చెప్తాడు బాలకృష్ణ పేరు లేదంట అని? కేవలం ఇది ఏంటంటే జనంలో మధ్యలో ఏదో రెచ్చగొట్టేసేసి ఏదో చిన్నదాని వాళ్ళు ఏం మాట్లాడారో క్లారిటీ తెలుసుకోకుండా కొంతమంది మీడియా ముసుగులో ఆ అర్థం పర్థం లేకుండా జ ఫ్యాన్స్ ని రెచ్చగొట్టే విధంగా చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరు కూడా నిజంగా గుర్తుంచుకోండి. ఒకవేళ తిట్టాలనుకుంటే బాలకృష్ణ గారిని కాదు, ఈ చెత్త రాతలు రాసే మీడియా వాళ్ళని తిట్టండి ఫస్ట్. హండ్రెడ్ పర్సెంట్ బాలకృష్ణ గారు అన్నది మీరు కూడా అనండి. ఎవడ్రా రాసి అన్నది అర్చి ఎవడ్రా అర్చింది అన్నాడు అంతే తప్ప చిరంజీవిని అనలేదు. అక్కడ చిరంజీవి పేరు కూడా తీయలేదు. నేను కావాలంటే వీడియో కూడా రికార్డ్ చేసి నేను వినిపిస్తాను, వినండి. సో ఈ చెత్త రాతలు రాస్తూ జనాలను సోషల్ మీడియా మీడియా అంటే ఏంటండి, సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు. మీడియా అనే దానికి ఇప్పుడన్నా కంచెలు వేయకపోతే పిచ్చి పిచ్చిగా జన ఫ్యాన్స్ ని రెచ్చగొట్టేసేసి పిచ్చి పిచ్చిగా చేస్తున్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారండి సమాధానం? నాలుగో స్తంభం అంటారు మీడియా అంటే. అంటే మూడు స్తంభాలు సమాజానికి ఉపయోగపడాలి, నాలుగు స్తంభాలు కరెక్ట్ గా ఉండాలి అనే ఈ మూడు స్తంభాలని నీతి నిజాయితీగా గర్జించి అడిగి చేసి చెప్పే నిలదీసేటటువంటి నాలుగో మీడియా సోషల్ మీడియా. మీడియా ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, మీడియా ప్రింట్ మీడియా కావచ్చు, అది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఎనీబడి ఎనీబడి మీడియా అనేది మీడియానే కదా. సో అలాంటి మీడియానే కుంగదీస్తుంటే దేశాన్ని ఎవరండి రక్షిస్తారు, సమాజాన్ని ఎవరండి కాపాడతారు? ఫ్యాన్స్ కి అసలే ఆవేశం ఎక్కువ ఉంటది. నువ్వు ఆ అడ్డమైన రాతలన్నీ రాసేసి రెచ్చగొట్టి రాసేస్తే తప్పెవరిది? క్లారిటీగా వినిపిస్తాను, మళ్ళీ ఒకసారి వినండి. బాలకృష్ణ గారు ఏమన్నారు, చిరంజీవి గారిని ఎందుకన్నారు అది? ఓకేనా?